3T TV news కి స్వాగతం. అన్ని అవయవాలు సరిగ్గా ఉన్న తోటి వారికి సహాయం చేసేవారు చాలా తక్కువ. కానీ కృష్ణప్రియ అనే ఈ దివ్యాంగురాలు సాటి దివ్యాంగుల వివాహాల విషయంలో ప్రోత్సహిస్తూ తనతో పాటు ఉండే వికలాంగులకు అనారోగ్యాల సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఆసక్తి ఉన్న వారికి టైలరింగ్ నేర్పించడం వంటి అనేక కార్యక్రమాలు చేస్తుంది. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా గానీ తనకు ఇంతవరకు పెన్షన్ కూడా రాలేదు. తన భర్త కూడా దివ్యాంగుడే కావటంతో బ్రతుకు భారంగా మారిందని కృష్ణప్రియ వాపోయింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమను ఆదుకోవాలని వేడుకుంటోంది. కృష్ణప్రియకు సహాయం చేయదలిచిన వారు ఈ నంబర్కు సంప్రదించగలరు. 8341913891.
మెల్లగా మెల్లగా ఆయన ఒక్క నిమిషం ఆగండి.
నవ్వండి అయ్యా, నవ్వండి, నవ్వాలి.
కొంచెం కొంచెం జరగండి. మమ్మీ నువ్వు జరగాలి, జరగండి, జరగండి. పడిగా
లేదు మా.
ఇగో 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 మాస్టర్.
జలమండలి కార్యాలయం అని బోర్డు కూడా.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఇంకా మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారికి నమస్కారం.
నేను గత 10 సంవత్సరాలుగా గత ప్రభుత్వ హయాంలోనూ పెన్షన్ గురించి చాలా చాలా స్ట్రగుల్ అవుతున్నాను మేడం. నేను హ్యాండిక్యాప్ను చూస్తున్నారు కదా, ఈ వాకర్ హెల్ప్తో నిలబడగలుగుతాను. అది కూడా ఎక్కువసేపు కాదు. నాకు వివాహం కూడా అయ్యింది. నేను ఎవరు అంటే నా భర్త కూడా హ్యాండిక్యాప్డే మేడం, ఆయన కూడా నేనే పోషించాలి. నేను ఇట్లా నిలబడగలను, పని చేసుకోవడం కూడా చాలా కష్టంగా మేడం, ఎక్కువసేపు కూడా ఇట్లా ఉండలేకపోవచ్చు. మీరు దయచేసి నా పరిస్థితి అర్థం చేసుకుని నాకు పెన్షన్ వచ్చేలాగా చూస్తారని ఆశిస్తున్నాను మేడం. చాలా సమస్యలు పడుతున్నాను పెన్షన్ కోసం. నమస్కారం మేడం. మీడియా మిత్రులకి ఇదే నా పత్రికా ప్రకటన అనుకోండి, లేదా నా సమస్యల గురించి మీకు విన్నవించుకుంటున్నాను అనుకోండి. నేను పెన్షన్ గురించి గత 10 సంవత్సరాలుగా గత ప్రభుత్వాల హయాంలోనూ చాలా చాలా ప్రయత్నాలు చేశాను. అయితే స్లాట్ లేదు, స్లాట్ లేదు, పైనుంచి ఆర్డర్ లేదంటే పాత వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు కానీ కొత్త వాళ్ళకి ఎవరికి గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డు కానీ పెన్షన్ కానీ అలాట్ చేయలేదు. నేను ఎప్పుడు పెన్షన్ గురించి అడిగినా కూడా రేషన్ కార్డు అడుగుతున్నారు. రేషన్ కార్డు అప్లై చేద్దామంటే అసలు స్లాటే లేదంటున్నారు. ఈ విధంగా గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్లో చాలా ఇబ్బందులు పడుతున్నాను. బోడుప్పల్ ఉప్పల్ ప్రాంతంలో ఉంటాను నేను, అద్దె ఇళ్లలో ఉంటాను, సొంత ఆస్తులు ఏమీ లేవు. ఇంకా చాలా ఇబ్బందులు ఉంటుంది. ఇద్దరము, నేను నా హస్బెండ్ ఇద్దరు, ఇంకా నాతో పాటు ఉండే వాళ్ళు ఎవరైనా అంతా వికలాంగులే అవటాన ఇల్లు అద్దెకి దొరకడం కూడా సమస్య అవుతుంది. దయచేసి నాకు ఎట్లయినా పెన్షన్ గురించి ప్రయత్నిస్తున్నాను. దాని గురించి ప్రభుత్వాలకు దృష్టికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. దాని గురించి నేను తీసుకునే వాటికి మీరు మద్దతు ఇస్తారని మీ సహాయాన్ని కోరుతున్నాను. దయచేసి ఇదే పత్రికా ప్రకటన అనుకోండి. నా నెంబరు వాట్సప్ 8341913891.